హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Manu director vlogs. ఈరోజు వచ్చేసి ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట అండి, 30వ తేదీ అన్నమాట. చూడండి, గేట్ ముందర ఎంత చక్కగా ముగ్గులు అయితే అమర్చారో, చాలా బాగున్నాయండి ముగ్గులు అయితే. ఎవరు వేసారో మనకు తెలియదు, కానీ నైట్ అయితే డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయితే చేసేసారు. నేను మార్నింగే లేచేసి ఇంకా 5కి ఒక 10 మినిట్స్ ఉండంగానే నేను డెకరేషన్ వీడియో తీసుకోవాలని చెప్పేసి మార్నింగే వెళ్ళాను అన్నమాట. చూడండి, ముందుగా మీరు చేయాల్సింది ఒకటే ఒక పని అండి. ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయడం వల్ల బూస్ట్ అనేది పెరుగుతుంది అన్నమాట. అంటే వేరే వాళ్ళకి ఈ వీడియో అప్రోచ్ అవుతుంది. చూడండి, ఇంకా మార్నింగే క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఒకసారి గుడి మొత్తం నేను రౌండ్ అయితే వేసేసాను అన్నమాట. మొత్తము చాలా బాగా జరుగుతున్నాయండి ఏర్పాట్లు అయితే. ఎన్నో రోజుల నుంచి ఎల్లమ్మ తల్లి, కాదు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఎల్లమ్మ తల్లి ఇప్పుడైతే వెలుగులోకి వచ్చారన్నమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇలా జరగలేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రము చరిత్రలో నిలిచిపోయే రోజులు వచ్చేసాయి. అస్సలు ఎవరు పట్టించుకునేటోళ్ళే కాదు నాకు తెలిసి. ఎందుకంటే మాది ఈ స్ట్రీటే కాబట్టి, ఎల్లమ్మ స్ట్రీట్ కాబట్టి మాది, మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఎనీవే, ఇప్పుడైతే మంచిగా జరిగాయి అన్నీ. అక్కడ చూడండి, కొన్ని విగ్రహాలు అనేటివి ఉన్నాయన్నమాట. అవి చిన్న విగ్రహాలు చూడండి, మధ్యలో 3 ఉన్నాయి, బాగా చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఎన్నో రోజులకి, ఎన్నో సంవత్సరాలకి ఇట్లా జరగడం చాలా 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 హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఎర్రగుంట్లలో చెప్పుకోదగిన విషయం అన్నమాట. ఇక్కడ వచ్చేసి హోమం చేశారు. నైట్ చూడండి, నైట్ మొత్తం మేలుకొని డెకరేషన్లు అయితే కంప్లీట్గా చేసేసారన్నమాట. అక్కడ చూడండి, చెండు పూలతో చాలా చక్కగా అమర్చారు డెకరేషన్ అయితే. చాలా చక్కగా ఉందండి. A to Z starting day నుంచి ఎండింగ్ డే వరకు చాలా చక్కగా అయితే అమర్చారు. ప్రతి ఒక్కరూ ఇందులో చాలా చక్కగా పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుండి చాలా చక్కగా నెరవేర్చారన్నమాట. చూడండి, ఇన్సైడ్ కూడా చూడండి, గర్భగుడి అవుట్ సైడ్ కూడా చాలా చక్కగా డెకరేషన్ అయితే జరిగింది. మంచిగా ఉందండి, చాలా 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 మంచిగా చేశారు. ఈ బియ్యం వచ్చేసి మీరు లాస్ట్ వీడియోలో చూసినట్లయితే ఆ బియ్యంలో ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఉన్నారన్నమాట.
ఆ బియ్యంతో ఎల్లమ్మ తల్లిని చాలా మంది కప్పేశారు. ఎందుకంటే అది ఒక ఆచారం అన్నమాట. ప్రతిష్ట టైంలో ఖచ్చితంగా అలా ఏ ఊర్లో అయినా కానీ అట్లా జరుగుతుంది ఖచ్చితంగా. అక్కడ వచ్చేసి వాస్తు మండలం కూడా కనిపిస్తుంది చూడండి ఈ సైడ్కి. ఇంకా చాలా చక్కగా అయితే బాగా నీట్గా డెకరేషన్ కానీ A to Z చాలా చక్కగా అయితే నాకైతే చాలా నచ్చిందండి. ఒక మాటలో చెప్పాలంటే చాలా చక్కగా చేశారు, నచ్చింది. ఎవరైనా కానీ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది మన ఎర్రగుంట్లకి రావాలి అని ప్రతిష్ట రోజు రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మన వీడియో ద్వారా అయినా కూడా చూసి అంతో ఇంతో సంబరపడొచ్చు కదా. కాబట్టి మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ మన వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే చాలామంది దర్శనం చేసుకుంటారు నాకు తెలిసి. ఇప్పుడు వచ్చేసి నేను బయటకైతే వచ్చేసాను. బయట కూడా తీద్దాము, ఎందుకంటే జనాలు లేనప్పుడే మనం ఏదైనా కానీ కవర్ చేసేయాలి. జనాలు ఉంటే అస్సలు కానే కాదండి ఈ వీడియో తీసుకోవడానికి, తొక్కిసలాట ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, టెంపుల్ పై నుంచి కింది వరకు లైట్ సిస్టమ్ కానీ చెండు పూల దండలు కానీ బాగా జరిగాయి, బాగా అలంకరించారు కూడా. చూసేయండి ఒకసారి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అన్న వచ్చేసి కస్స అయితే దొబ్బేస్తున్నాడు. 5 అయింది ఇప్పుడు, మార్నింగ్ 5 అయింది కాబట్టి కస్స అయితే దొబ్బేస్తే ఇంకా చూసారు కదా, నేనైతే మార్నింగే వచ్చేసి డెకరేషన్ అయితే చేసిన వీడియో మొత్తం కంప్లీట్గా తీసుకున్నాను. యాక్చువల్లీ నేను నైటే రావాల్సింది, మా అమ్మకైతే చెప్పాను. అది కాక నాకు నైట్ హెల్త్ కూడా బాగలేదండి. ఎందుకంటే మోకాలు నొప్పి ఎక్కువగా విపరీతంగా ఆ మోకాలు అనేది బాగా నొప్పి తీసింది. అందుకే నేను ఎర్లీ మార్నింగే వచ్చేసి ఆ వీడియో అనేది తీసేసాను. ఎందుకంటే మళ్ళీ రావాలంటే చాలా విపరీతంగా జనాలు ఉంటారు. ఎందుకంటే నేను మార్నింగే యాక్చువల్లీ ఏ వర్క్ అయినా కానీ నాకు పొలం తర్వాతనే అండి. వీడియోస్ అయినా కానీ, మూవీస్ అయినా కానీ, రీల్స్ అయినా కానీ, ఏదైనా కానీ. రాజుకు కూడా చెప్పాను, వినోద్కి చెప్పాను. ఎందుకంటే ఒకరు మిస్ అయినా కానీ ఒకరు తీసి పెడతారు కదా వీడియోస్. ఎందుకంటే నేను పొలంలో ఉంటాను కాబట్టి.
నేను వీడియో తర్వాత ఇప్పుడు నేను అప్పుడు పొలంకి వెళ్ళాను. నేను వీడియో తీసుకున్న తర్వాత ఇప్పుడు పొలం నుంచి వచ్చేసిన తర్వాత నేను కూడా కొన్ని సామాన్లు అయితే తెచ్చాను టెంకాయ చేయడానికి. అక్కడ చూపిస్తాను చూడండి, మిస్ కావద్దు. ఇప్పుడు నేను మళ్ళీ టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తున్నాను. టైం వచ్చేసి 1:40 అయింది టైం వచ్చేసి ఆఫ్టర్నూను. ఫైనల్గా పొలం నుంచి వచ్చి తొందర తొందర స్నానం చేసి మళ్ళీ ఈ షర్టు, ఈ టీషర్టు, కార్గో జీన్సు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను తెచ్చిన సామాన్లు అయితే చూపిస్తాను, మీరు కూడా చూడండి. చూడండి, టెంకాయ, ఊదిగడ్డలు, పసుపు, కుంకుమ, 2 నిమ్మకాయలు. నేనైతే ఇదే అనుకుంటున్నాను, సరిపడా తెచ్చాను అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడైతే నేను టెంకాయ బ్రేక్ చేయడానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను అన్నమాట. సరే, లాస్ట్ వరకు చూడండి వీడియోని. తాత నేనైతే టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము, చూడండి.
చూద్దాం అక్కడికి వెళ్ళి. నేనైతే బ్రేక్ చేయను, వేరే వాళ్ళకి ఇస్తా. చాలా రష్ ఉంది లోపల మాత్రం, చాలా అంటే చాలా రష్. ఎవరికైనా ఇచ్చి నేను సైలెంట్గా ఇంకా వీడియో తీసుకుంటాను అన్నమాట. ఎవరికైనా ఇద్దాము, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇచ్చేద్దాము. ఇదండి టెంపుల్.
ఆడికి పోయి చూసుకొని రావాలా అంతే. కాళ్ళు కడుక్కొని పోదాంపా.
నేను ఇప్పుడు స్నానం చేసిన నీట్గానే ఉన్నా నేను, నువ్వు కడుక్కోపో.
నేను అంటే నేను ఇంటికాంచి వచ్చిన కాబట్టి కడుక్కోవాలి.
తాత నేనైతే వెయిట్ చేస్తూనే ఉన్నాము, ఎవరైనా కనిపిస్తే ఇవ్వాలి అని చెప్పేసి. చాలా రష్ అయితే ఉంది అన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ మా స్ట్రీట్లో ఉన్న వాళ్ళు చాలామంది మార్నింగ్ బ్రేక్ చేసేస్తారు. చూద్దాం, అందుకే నిలబడినాం ఇక్కడ, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇద్దాము అని చెప్పేసి. అక్కకైతే ఇచ్చాను టెంకాయ అండ్ మొత్తం మా స్ట్రీట్లో అక్క.
అయితే వచ్చినాక
మీరైతే లాస్ట్ వరకు చూడండి. అక్కకైతే ఇచ్చాను అన్నమాట టెంకాయ.
లోపలికి పోదాం. లేకుండా అడిగిపోతారు లోపలికి.
అది
అమ్మ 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 అమ్మ
చూడండి, చాలా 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 రష్ ఉన్నారు.
మనం కూడా రాకోకుండా ఎట్టా? మనమే పోయేది.
నువ్వు కొట్టొచ్చు కదా నీ టెంకాయ నువ్వు.
వీడికి వచ్చినాక ఆ నుంచి పొయ్యి వచ్చినాక ఇక్కడ కొట్టాలంట.
అవునా?
పోయి వచ్చినాక
కాదు,
ఎంతమందిలో మన కాడ అవుతుంది.
మనవాడే వాడు రాజుగాడు అక్కడ ఉండేది.
వాడేలే ఉండేది, కానీ మనము కెమెరా తీయకుండా వీడియో
ఫుల్ రష్.
హోమం కాడికి పో. ఫ్రీ అవుతాడు స్వామి. నువ్వు దుడ్డు పోతే
ఆ, ఆ,
హోమం కాడ మనము ఈ రూమ్ వేసి హోమం మీద వేసేది ఉంటే తీసుకో. హోమంలో వేసేది అట్లుంటే తీసుకో.
వద్దులే కానీ. జనాలు అయితే ఫుల్ ఉండారు. నేనైతే తెలిసిన అక్కకి టెంకాయ నేను తాత అయితే ఇచ్చేసామన్నమాట. చూడండి ఒకసారి జనాలు ఎట్లున్నారో, చాలా మంది ఉన్నారు. లోపలికి పోవడానికి వీలు కావట్లేదు. అందుకని కొద్దిగా రష్ తగ్గిన తర్వాత నేను నీట్గా మళ్ళీ చూపించి నేను మీకు క్లియర్ కట్గా చెప్తాను అనమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓకేనా? తాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కరోజు పడుకుంటే ఏమి వర్షం ఇది. Okay done.
పోవాలక్క మీరు సూచనలు పోతున్నారా? ఎర్రగొండలకు మళ్ళీ అవకాశం మనం.
అలాగా లోపలికైతే నేను తాత వచ్చేసాము టెంపుల్ లోపలికి. చూడండి ఎంత రష్ ఉన్నారో. అమ్మవారిని చూపించాలి క్లియర్ కట్గా మీకు అని అప్డేట్ ఇవ్వాలి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. రిస్క్ చేసి వచ్చేసాము. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకే?
పంపి పంపి పంపి.
ఆయన కన్నడ పారి.
తెలీదు.
లేదమ్మా, కనపడలేదు.
నేను అందుకే నీ టెంకాయ నువ్వు తీసుకో అని చెప్పినా నేను.
సరేలే, ఇప్పుడు కనపడుతుంది కదా.
దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీటెడ్. ఇప్పుడే బయటకు వచ్చినాం అనమాట. చూడండి, రష్ అయితే తగ్గింది చాలా వరకు. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అక్కడ బొమ్మలు కూడా వచ్చాయన్నమాట, పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ ప్రతి ఒక్కటి A to Z వచ్చాయి. నేను చూపిస్తాను, మీరైతే లాస్ట్ వరకు చూడండి వీడియోని. అవుట్ సైడ్కి అయితే వచ్చేసాము.
అంటే ఇక్కడ ఉండోళ్ళు ఎర్రగుంట్లలో.
అత్త ఇట్రా. ఎవరు ఆమె? నాగదేవతనా? ఈ స్వామి
ఇది నాగదేవత.
ఇది
శిల్ప
శివయ్య. ఆయమ్మ
నాగదేవతనే.
నాగదేవత. ఈ నాగదేవత కదా.
ఈయన నాగమ్మలు, ఆయన శివయ్య, ఈయన నాగమ్మ.
ఓకే ఓకే.
నాగమయ్య.
మామూలుగా యాక్చువల్లీ ఒకటి చెప్తాను, మొన్న వచ్చేసి ఇక్కడ ఈ సరౌండింగ్లో నేను ఇంతకుముందు తీసా కదా వీడియో, ఆ వీడియోలో ఉన్నది చూసింటే ఎవరైనా కానీ క్లియర్గా ఈ వీడియో మీకు అర్థమైపోతుంది అన్నమాట. భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు. నాగుల కట్ట అనుకుంటా నాకు తెలిసి, అవునా? నాగుల కట్ట, నాగుల కట్టనే.
నాగుల కట్టే, నాగుల కట్ట స్వామి, నాగుల కట్ట అని చెప్పేది.
భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు చూడండి. చాలా రష్ అయితే ఉందండి గుడి. గుడి లోపల అయితే చాలా రష్ అయితే ఉంది, చూడొచ్చు.
ఆ స్వామి అయితే మనకు కనపడుతుంది.
నువ్వు అడ్డంగా నిలబడితే ఆయన దేవతలే కనిపించకుండా
వీళ్ళు వాళ్ళు దండం పెట్టుకునేటప్పుడు మనకు
అది
దో ఎందుకు గండాలే?
వీళ్ళంతా కనపడుతుంటారు, దండం పెట్టి వెళ్ళిపోతారు.
అది లాస్ట్ వరకు చూడండి మన వీడియోని.
వాళ్ళ అమ్మాయి
సక్సెస్ఫుల్గా అంతా అయితే తీసేసాను. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నాను నేను మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం అయితే చాలా అయితే చాలా కష్టపడుతున్నాను. ఇట్లా బండి వస్తుంది. నిన్నట్లాగే వాన అయితే స్టార్ట్ అయిపోయింది చినుకులు. బొమ్మలు చూడండి బాగున్నాయి. క్యాజీ
వాళ్ళు కొబ్బరికాయ వచ్చిన వాళ్ళు లేరు మనము.
వాళ్ళు నేను నీకు చెప్పిన నీ టెంకాయ నీకు తీసుకో పెద్ద మనిషి అని.
సరే, లోపల అప్పుడు వాళ్ళు పోయేదానికి లేకపోయే మనకు.
ఇది ఫిక్స్డ్ రేట్. ఇక్కడ జడ బిళ్ళలు అవల్ల ఉన్నాయి. జడకు సంబంధించిన అంటే ఫీమేల్స్ కి సంబంధించిన వైట్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ డెకరేషన్స్ చూడండి. ఈ అంగడి అయితే నిన్ననే వచ్చేసింది అన్నమాట. ఇక్కడ స్వింగ్ అంటే ఉయ్యాల, ఇక్కడ ఉయ్యాల, జంపింగ్ ఉయ్యాల. ఇక్కడ చాలా ఇయర్స్ తర్వాత, చాలా అంటే చాలా ఇయర్స్ తర్వాత ఒక పండుగ <laughs> చూడండి ఇక్కడ ఫిక్స్డ్ రేట్. ఇక్కడ కూడా 100 రూపాయలు. ఇక్కడ కూడా ఫిక్స్డ్ రేటు. పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులల్లా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎన్నో ఇయర్స్ తర్వాత ఒక పండుగ వాతావరణం అయితే ఏర్పడిందండి ఎల్లమ్మ ప్రతిష్ట వల్ల. ఇక్కడ మేల్స్ కి సంబంధించిన చైన్లు, రింగులు అవల్ల అయితే ఉన్నాయి. ఇక్కడ టెడ్డీ బేర్స్ చూడొచ్చు.
వర్షం స్టార్ట్ అయింది,
అవు స్టార్ట్ అయింది.
వర్షం స్టార్ట్ అయింది.
ఇక్కడ గాజులు అయితే ఉన్నాయి ఇక్కడ ప్రతి ఒక్కటి చూడొచ్చు. భక్తులకైతే భోజనాలు ఇక్కడైతే అరేంజ్ చేసేసారండి. చూడండి, వచ్చిన భక్తులకైతే భోజనాలు ఇక్కడైతే అరేంజ్ చేసేసారు. చూడండి, అంతా తింటున్నారు. ఇక్కడ వంటకాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
రారి రారి తల్లి రారి, ప్రసాదం ప్రసాదం పాపం తినుకుని పోతే రారి.
భక్తులకి భోజనాలు అయితే
Hi friends,
Sujith
main మనిషి the candidate Erraguntla famous Sujith.
సుజిత్ చూడండి, భక్తులు అయితే ఇక్కడ భోజనాలు తింటా ఉన్నారు. చాలా మంది వచ్చారన్నమాట.
మెయిన్ మనిషి అయింది ఎర్రగుంట్ల.
<laughs> ఇక్కడైతే రైస్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
తీసుకొని వచ్చేటే బాగుంది.
ఏమోలే, మనం బ్యాక్ సైడ్ నుంచి పోయి తీసుకోవచ్చులే, దాంట్లో ఏముంది.
రైస్ తీసుకొని పోవాలి. ఎంత అవుతుంది? 2 గంటలు అవుతుంది. మనుషులు వచ్చేటాళ్ళు.
చెప్పలేం. ప్లేట్ కా హై
అవులే.
కాందే తీసి ప్లేట్ అయితే
देखिए हाँ प्लेट नहीं, वो थैली में है सर, मैं अंदर जाना है।
చూడండి, చాలా మంది ఇక్కడ భోజనాలు అయితే చేస్తా ఉన్నారు. ఈ టెంపుల్ వచ్చేసి చెన్నకేశవ టెంపుల్ అనుకుంటా కదా, చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడ మేము షూటింగ్ కూడా తీసాము. అల్లాహే అల్లా పార్ట్ 2, అల్లాహే అల్లా పార్ట్ 2 ఇక్కడే సినిమా తీసిందన్నమాట మేము. ఈ టెంపుల్కి ఒక చరిత్ర అయితే ఉందన్నమాట. చెన్నకేశవ స్వామి వారి టెంపుల్ అన్నమాట ఇది. చూడొచ్చు, అల్లాహే అల్లా పార్ట్ 2 సినిమా ఇక్కడే అన్నమాట మేము తీసింది.
తీసుకో
చూడండి, గజస్తంభం.
లోపల
లోపలికి వద్దు కానీ కాళ్ళు బాగలేవు.
దండం పెట్టుకుని తీసుకో. నేను దండం పెట్టుకొని
చూడండి ఇన్సైడ్.
నేను పోయి లోపలికి.
పోతావా? పో. ఇక్కడ ఈ గేట్ అక్కడ రెండు పాదాలు కనిపిస్తున్నాయా? ఆ పాదాలు వచ్చేసి చెన్నకేశవ స్వామి వారి పాదాలంట. స్వామివారి టెంపుల్ నుంచి లోపలికి వచ్చి ఇక్కడ నిలబడ్డం, ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడం అనేది జరిగిందంట. నాకు కూడా నిన్నలా మొన్న స్టోరీ అయితే విన్నాను నేను. ఆ స్టోరీ నాకు ఇంకా క్లియర్ కట్గా తెలియదు. తెలిస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ గురించి, ఓన్లీ ఈ టెంపుల్ గురించే నేను ఒక వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. మళ్ళీ మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసారు కదా టెంపుల్, ఇక్కడ కటాంజనం లోపల అయితే పాదాలు అయితే ఉన్నాయి. భోజనానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. వద్దులేండి పాయసం, మళ్ళీ తీసుకున్నాను.
చాలండి చాలండి చాలండి. Okay done. నాకు కొద్దిగా గ్లాస్లో వేయండి, నాకు కొద్దిగా గ్లాస్లో వేయండి లాస్ట్లో.
నీ పేరు పేరు యూట్యూబ్ లో, యూట్యూబ్ లో కొట్టాలా?
MANUDIRECTOR VLOGS అని కొట్టండి. Director vlogs
Manu director
vlogs
బ్లాక్సా
channel cell తీయండి. చూడండి ఇక్కడ రాజు అండ్ తేజ ఇద్దరు అన్నదమ్ములు అన్నమాట. వీళ్ళు ఓన్ బ్రదర్స్. అమ్మవారిని చక్కగా అలంకరించి అమ్మవారి దగ్గర ఇప్పటి వరకు ఉండి బాగా చేశారన్నమాట. నా సైడ్ నుంచి వీళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఓకే, కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటా ఉన్నాను. చూడండి, అయితే ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా అంటే అమ్మవారికి కానీ లేకపోతే స్వామివారికి కానీ ఏదైనా జరిగినప్పుడు వీళ్ళిద్దరైతే ముందుంటారు. తేజ రాజు అయితే ముందు ఉంటారు. పొగుడుతున్నానని అనుకోవద్దు, ఇది నిజంగా ఫ్యాక్ట్. రామాలయం టెంపుల్ దగ్గర కూడా మీరు చూసింటారు తేజాని అండ్ రాజుని. ఎక్కడైనా కానీ ఏ ఫంక్షన్ జరిగినా కూడా వీళ్ళిద్దరు మిస్ అవ్వరు, వీడియో తీయడానికి నేను మిస్ అవ్వను. <laughs> నాకు వీడియో కావాలా, వాళ్ళకి అలంకరణ కావాలన్నమాట. మేమైతే ఇప్పుడు ఫుడ్ తిని మళ్ళీ నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. పట్టుకో.
నన్ను కలుపుకోవే.
రెండు ప్లేట్లు పట్టుకో పైకి ఎత్తి.
దో తాత తింటున్నాడు ఆల్రెడీ. చూసారు కదా, చాలా సపోర్టర్ నాకు షార్ట్ వీడియోలకి చాలా సపోర్టెడ్గా నిలిచి ఒక గజస్తంభంలా నిలిచి మన యూట్యూబ్ ఛానల్ ఇంత కొద్ది కొద్దిగా గ్రో అవ్వడానికి తోడ్పడిన వ్యక్తి అయితే ఇతనే అన్నమాట. చూసింటారు చాలా వీడియోలలో. ఇప్పుడైతే ఫుడ్ తినేసి నేను మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, ఓకేనా? తర్వాత నేనైతే ఈ బాక్స్ నిండా పాయసం వేయించుకున్నాను. ఈ బాక్స్ నిండా అయితే పాయసం వేయించుకున్నాను. ఈ టిఫిన్ నిండా అయితే తాత అయితే పాయసం వేయించుకున్నాడు. ఇందులో వచ్చేసి రైస్ ఐటమ్, అక్కడ వచ్చేసి పప్పు, అక్కడ పప్పు అనమాట. తాత అయితే అవ్వకైతే తీసుకొని పోతా ఉన్నాడు అనమాట. తాత ఇప్పుడు ఇంటికి పోయి అవ్వకి ఇచ్చేసి మళ్ళా వస్తాను నేను అని అయితే చెప్తా ఉన్నాడు. నేనైతే ఏమన్నానంటే వర్షం ఒకవేళ రాకపోతే రా, లేకపోతే లేదు, బిగి అది రాకపోతే రా, లేకపోతే వద్దు అని అయితే చెప్పాను నేను. గట్టిగా బిగి.
అటు పాయసం ఉండదు కావాలి.
వెంకటాపురం పోయి మళ్ళీ రిటర్న్ రావాలన్నమాట. వర్షం చూసుకొని రా నువ్వు, వర్షం పడకపోతే అని చెప్తా ఉన్నాను నేను. ఈ బాక్స్ నిండా పాయసం మా జేజీకి చాలా ఇష్టం అన్నమాట, టెంపుల్ దగ్గర పాయసము. వీడియో అయితే ఇంతేనండి, క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీరైతే వీడియోని ఎంజాయ్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. ప్రతిష్ట ఎట్లా ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అయితే నేను చూపించానని అయితే నేను అనుకుంటా ఉన్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని. సరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, ఓకేనా? బాయ్. తాత బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.